కానివ్వండి, పొన్నం ప్రభాకర్ గారు, మేమేమంటున్నామంటే అదైనా తర్వాత ఒక బహిరంగ సభలో ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా అన్న మాటలు మీకు తెలియజేస్తున్నాం. వారు ఏమన్నారు మేడిగడ్డ విషయంలో? ఇది మేడిగడ్డనా బొందల గడ్డనా అని ఒక మాజీ ముఖ్యమంత్రిగా నల్గొండలో అన్నాడు. అదే నల్గొండ సభ, సారీ నల్గొండ సభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీది మేడిగడ్డనా బొందల గడ్డనా, ఎందుకు మీరు ఎందుకు పోతున్నారు అని అన్నాడు. ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి అనాల్సి ఆడేమి వీగనిగా పోతుర్రా అని అన్నాడు. ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 9 ఏళ్ళు ఒక ముఖ్యమంత్రిగా మీరు పనిచేసి ఆడేం బీకనికి పోతుర్రు అంటే మరి మా రేవంత్ రెడ్డి గారు సీఎం కానీ లేకపోతే కోపం రాదా? మా ఉత్తమ్ కుమార్ రెడ్డి కోపం రాదా? అరే నువ్వు అన్నట్టే పీకనికే పోతున్నామే అనుకో, పీకనికే పోతున్నా, ఏం పీకనికే పోతున్నాము? నువ్వు ఏం పీకనికే పోతున్నావు అన్నదో మాకు అర్థం కాలే, జనాలు ఏం అర్థం చేసుకోరో మాకు తెలియదు, నీ కార్యకర్తలు ఎందుకు సప్పట్లు కొట్టిరో మాకు తెలియదు. ఎందుకు మేము ఎందుకు పోయినామంటే నీ అవినీతిని పీకనీకి పోయినాము. నీ ఆడ నువ్వు ఎన్ని సంచులు కట్టినావో అవన్నీ పీకనీకి పోయినాము. సీఎం రేవంత్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖ మినిస్టర్గా అక్కడ శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఎందుకంటే మా కోమటిరెడ్డి గారు కూడా చాలా పూర్తి అవగాహన ఉంది, మా రాజగోపాల్ రెడ్డి కూడా తెలుసు, ఎందుకంటే వాళ్ళకి ఇంత టచ్ ఉంటుంది సబ్జెక్ట్ అంతా. అరే ఇది ఇప్పుడు కొడుకు వేదాలు చెప్తాడు, రేవంత్ రెడ్డి అట్లా మాట్లాడుతున్నాడు, సీఎం హోదాలు, హరీష్ కూడా కథలు చెప్తున్నాడు, ఏదో పిట్ట కథలు చెప్తున్నాడు. నేను హరీష్ రావు చెప్తున్నా, మిస్టర్ హరీష్ రావు, నువ్వు ముందు మీ మామకు చెప్పు పోయి, మామా మామ నువ్వు అట్లా మాట్లాడకు, మరి మాట్లాడితే అవతల వాళ్ళు కూడా అసంటోళ్ళే ఉన్నారు, మళ్ళీ నిజంగా ఏం చేస్తారో తెలియదు కదా. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అసలు మాటలు మాట్లాడితే మరి యువకులు ఉన్న క్యాబినెట్లంతా ఇప్పుడు అంతా యంగ్ లీడర్స్, నువ్వు ఎంత, కేసీఆర్ గారి వయసు ఎంతో నాకు తెలియదు, 70 ఏళ్ళ పెద్ద మనిషివే, నీకు అంత రోషం ఉంటే కోపం వస్తే వయసులో ఉన్నా మరి రేవంత్ రెడ్డికి ఎంత రావాలి, లేకపోతే బట్టికి ఎంత రావాలి? ఉత్తమ్ మరి మళ్ళా మా పొన్నం ప్రభాకర్ జీవన్ రెడ్డి గారు 70 ఏళ్ళైనా ఆయన గట్టోడే. అరే ఏం కాబట్టి హరీష్ రావు ఫస్ట్ పోయి మీ మేనమామకు సంజాయించు. కేటీఆర్ కూడా నేను ఏం చెప్తున్నా అంటే, నువ్వు కూడా రాజకీయాలు ఏదో చాలా భవిష్యత్తులో ఎదగాలని అనుకుంటున్నావు, కొంత మీ నాయనకు సంజాయించు. నాయనా నాయనా ఇట్లా అనకు, నువ్వు స్లిప్ అయినావు, నువ్వు ఒక స్లిప్ అయితే వాళ్ళు 100 స్లిప్ అవుతారు అని చెప్పు. కేసీఆర్ ఒక్కరు అయితే మా వాళ్ళు 100 తిట్టేస్తారు. కాబట్టి ఇది అసలు చరిత్ర ఇది. కాబట్టి ఇప్పుడు మరి మీ నాయననే అన్నాడు కేటీఆర్, మేడిగడ్డ బొందలగడ్డ మీ నాయనే అన్నాడు.